బంగారం కొనాలనుకునే వారికి గుడ్ న్యూస్. చాలా రోజుల తర్వాత నిన్న పెరిగిన బంగారం ధర ఇవాళ మళ్లీ తగ్గుముఖం పట్టింది. యుఎస్ ఫెడరల్ రిజర్వ్ కీలక వడ్డీ రేట్లను మరోసారి తగ్గించిన క్రమంలో ఇంటర్నేషనల్ మార్కెట్లో మాత్రం పెరిగాయి. ఈ సందర్భంగా అక్టోబర్ ముప్పై ఒకటిన దేశీయ, అంతర్జాతీయ బులియన్ మార్కెట్లలో గోల్డ్, సిల్వర్ రేట్లు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. హైదరాబాద్లో ప్రస్తుతం ఇరవై రెండు క్యారెట్ల గోల్డ్ ఎనిమిది వందల యాభై తగ్గింది. దీంతో తులం ఒక లక్ష పదకొండు వేల మూడు వందల యాభైకి దిగొచ్చింది. నిన్న ఒక్కరోజే పద్నాలుగు వందల యాభై పెరిగింది. ఇక ఇరవై నాలుగు క్యారెట్ల గోల్డ్ తొమ్మిది వందల ఇరవై తగ్గడంతో పది గ్రాముల ధర ఒక లక్ష ఇరవై ఒక వేల నాలుగు వందల ఎనభై వద్ద కొనసాగుతోంది. బంగారం ధరల బాటలోనే వెండి కూడా దిగొచ్చింది. నిన్న వెయ్యి పెరగ్గా అదే వెయ్యి ఇవాళ తగ్గింది. దీంతో ప్రస్తుతం కేజీ సిల్వర్ హైదరాబాద్లో ఒక లక్ష అరవై ఐదు వేలు పలుకుతోంది. దేశీయంగా ఇలా ఉన్నప్పటికీ అంతర్జాతీయంగా మాత్రం ధరలు పుంజుకున్నాయి. స్పాట్ గోల్డ్ ధర ప్రస్తుతం ఔన్సుకు నాలుగు వేల ముప్పై ఐదు డాలర్ల స్థాయికి చేరింది. సిల్వర్ మళ్లీ నలభై తొమ్మిది డాలర్ల మార్కు దాటేసింది. యుఎస్ ఫెడరల్ రిజర్వ్ వడ్డీ రేట్లను మరోసారి తగ్గించడం ఇందుకు కారణమైంది. సాధారణంగానే ఫెడ్ వడ్డీ రేట్లు తగ్గిస్తే బంగారం ధర తగ్గుతుంటుందని చెప్పొచ్చు.
సాక్షి టీవీ ప్రసారాలను నిలిపివేయటం చట్టరీత్యా నేరం. సాక్షి టీవీ ప్రసారాల కోసం మీ స్థానిక కేబుల్ ఆపరేటర్ను వెంటనే సంప్రదించండి. డిటిహెచ్లో, ఇంటర్నెట్లో కూడా సాక్షి టీవీ ప్రసారాలను వీక్షించవచ్చు.